హాయ్ అందరికీ, మేమైతే మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చాము. ప్రజెంట్ ఇక్కడ వీడియో అయితే చేస్తాను అనమాట. చెట్లు చాలా ఉన్నాయన్నమాట, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు చాలా ఇష్టము మా వారికి అత్తకి. సో ఇప్పుడైతే అవైతే చూపిస్తాను మీకు. ఇదైతే మా ఇల్లు అనమాట బ్యాక్ డ్రాప్లో. సో ఇక్కడ చూసారా ఎన్ని చెట్లు ఉన్నాయో.
సంక్రాంతి ఫెస్టివల్కి అయితే వెళ్ళాము. ఇక వీళ్ళైతే రంగోలీ అయితే మంచిగా వేశారు, సంక్రాంతి సీజన్ కదా అని. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. మా వాడైతే వాళ్ళ డాడీ దగ్గర నుంచి ఎవరి దగ్గరికి రావడం లేదు. ఊరికి వెళ్ళిన తర్వాత ఇంకా కొంచెం ఎక్కువ చేశాడు. చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో. ఇద్దరైతే మంచిగా ఆడుకున్నారు అక్కడైతే అత్తయ్య వాళ్ళ ఇంట్లో. పాప అయితే మెహందీ కూడా పెట్టుకుంది. అది చూపించమంటే చూపిస్తూ డ్యాన్సులు వేస్తూ అల్లరి అయితే చేస్తుంది అనమాట. తనకైతే బాగా ఎగ్జైట్ అవుతుంది అక్కడికి వెళ్ళినప్పుడల్లా. ఇక ఆ తర్వాత ఇదైతే ఇల్లు స్టార్టింగ్ అనమాట, ఎంట్రన్స్. సో ఇంకా అత్తయ్య మామయ్య కూడా ఉన్నారు. ఇక ఇక్కడైతే మీకు ఒక క్యూట్ చూపిస్తాను. మా వాడిది హ్యాండ్ అలాగే లెగ్ ఉందన్నమాట. ప్రింట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు అయితే వేసాను అనమాట, థర్డ్ మంత్లో.
ఇక్కడ ఒక క్యూట్ ఉంది, చూపిస్తానండి చూడండి.
సో ఇదనమాట.
ఇది మా బుడ్డోడి హ్యాండ్ అలాగే లెగ్ అనమాట. థర్డ్ మంత్లో ఇక్కడికి వచ్చినప్పుడు ఇలా వేయించాను గుర్తుగా. చూడండి వాడి నేమ్ తోటి ఎంత క్యూట్గా ఉంది.
ఇక్కడైతే ఇవన్నీ మా హస్బెండ్ వాళ్ళ అన్న వాళ్ళకనమాట. గేదెలు అన్నీ ఉన్నాయి అక్కడ. ఇదైతే మాకు ఒక కొష్టం లాగా అనమాట. అక్కడ చెట్లు, గేదెలు, కోళ్ళు, అలాగే ఆవులు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక క్యూట్ గుమ్మడికాయల చెట్టు కూడా ఉంది. దానికైతే మంచిగా గుమ్మడికాయలు వచ్చాయి. సీజన్ కదా, ఒకటైతే తీసుకొని వండుకున్నాం అనమాట భోగి రోజు అయితే. ఇదైతే ఆ గుమ్మడికాయల చెట్టు అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ ఏం కాయలు లేవు ఇక్కడ, అందుకని కనిపించట్లేదు. ఇదైతే చాలా పెద్దగా అరలేసుకుందనమాట. అక్కడ ఎరువు కూడా ఉంటుంది కదా మంచిగా, ఆవు పేడ అవన్నీ చాలా బాగా వస్తాయి అక్కడ. ఇక ఇవన్నీ అనమాట. ఇక్కడ చెట్లు కూడా ఉన్నాయన్నమాట మంచిగా. పిల్లలు ఎక్సైట్ అవుతూ చూస్తున్నారనమాట. ఇక ఇవన్నీ చెట్లు అనమాట. అక్కడ అరటి చెట్టు, జామ చెట్టు అవన్నీ ఉన్నాయి. వీళ్ళైతే అక్కడికి వెళ్ళినప్పుడల్లా ముగ్గురు బేబీస్ ఉన్నారు, గర్ల్స్. మా హస్బెండ్ వాళ్ళ అన్న వాళ్ళ పిల్లలు మంచిగా ఎంటర్టైన్మెంట్ ఇస్తారు. చాలా టైంపాస్ అవుతుంది నాకైతే వాళ్ళ ముగ్గురితోటే. ఈ మా పాపకు కూడా ఫుల్ టైంపాస్ అవుతుంది. ట్రీస్ కూడా అన్ని వీడియోలు అయితే చూపించాను, చూసేయండి. చాలా ట్రీసే ఉన్నాయన్నమాట. మా అత్తయ్యకి హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అనమాట ఇవంటే.
ఇవి చూడండి,
మంచి ట్రైన్ నాయనమ్మ కొట్టిద్దిరా.
ఇవేంటండి చెట్లు?
అది గోంగూర.
ఇవి గోంగూర అంటండి. చూడండి, ఇప్పుడు ఇంకా పెద్ద బావలేదు, చిన్నగా వేసారనమాట. ఇవైతే గోంగూర. ఇక్కడ ఒకటి, ఇది దొండకాయ చెట్టు అనమాట. ఇక్కడ నాటారు. ఇక్కడ నాటితే ఇది చూడండి ఇలా వచ్చి తీగలకి అంతా అల్లుకొని చూడండి. ఇప్పుడే చిన్న చిన్న కాయలు కూడా వస్తున్నాయి చూడండి. ఒక బుజ్జికాయ కాసింది. సో ఇట్లా ఇగుర్లు కూడా వేస్తుంది అనమాట, మంచిగా కాయలు కూడా వస్తాయి ఇంకా. ఇది సపోటా చెట్టు అంట చూడండి.
కాయలు కూడా వస్తున్నాయి, బుజ్జి బుజ్జి పిందెలు వచ్చాయి. ఇప్పుడే చిన్న చిన్న చూడండి క్యూట్గా చిన్న కాయలు వస్తున్నాయి. ఇది సపోటా. ఇది చూడండి సీతాఫలం చెట్టు అంట. ఇదేమో ఈ చిక్కుడుకాయల చెట్టు అల్లుకోవడం వల్ల కొంచెం గుబురుగా అలా కనిపిస్తుంది. చూడండి ఈ చిక్కుడుకాయలన్నీ అల్లుకొని చెట్లన్నీ కాసేస్తున్నాయి అనమాట. చెట్లన్నిటికీ అల్లుకొని కాసేస్తున్నాయి. ఇది ఒక సీతాఫలం చెట్టు అనమాట, డిఫరెంట్గా. అయితే నిమ్మకాయల చెట్టు, నిమ్మకాయలు చూడండి చాలా ఉన్నాయి నిమ్మకాయలు అయితే. మంచి పండుగ పిందెలు అన్నీ వచ్చినాయన్నమాట. కొన్ని అయితే రాలిపోయి కూడా పడిపోయాయి చూడండి. బాగా కాస్తుంది ఇది నిమ్మకాయల చెట్టు, ఎప్పటి నుంచో ఉందన్నమాట ఇది. ఇది కూడా ఒక పెద్ద సపోటా చెట్టు అనమాట. దీనికి కూడా కాయలు చాలా బాగా వస్తున్నాయి చూడండి కాయలు. సరే కొమ్మల్లో దాగిన సపోటా అట్లా చూడండి. దీనికైతే కొంచెం ఎక్కువే ఉన్నాయి, ఇంకా పెద్దవి అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇంకా చిన్నగానే ఉన్నాయన్నమాట కాయలు. ఇది వాటర్ యాపిల్ చెట్టు అనమాట. 2 years back నాటాము. 2 yearsకి 2.5 yearsకి అలా అయితే వస్తాయంట కాయలు. సో ఇదనమాట 2 yearsకి చూడండి ఎంత పెద్దగా అయిందో ఈ చెట్టు. ఇదేమో బత్తాయి చెట్టు. దీనికి పిందెలు వచ్చాయండి, ఇంకా రాలేదంట పిందెలు. సో ఇది ఇప్పుడే విగురు వస్తున్నాయి. ఇదేమో బత్తాయి చెట్టు. ఇదైతే చిక్కుడుకాయల చెట్టు అనమాట. పెద్ద చిక్కుళ్ళు ఉంటాయి కదా, ఇదైతే ఇక్కడ వేసాము. ఫుల్గా అల్లుకొని ఇంట్లో అన్ని చెట్లకి ఇదే పాకేసింది ఈ చిక్కుడుకాయల చెట్టే. కాయలు కూడా ఇప్పుడే వస్తున్నాయి, సీజన్ కదా, ఫెబ్ కలా అయితే మంచిగా వస్తాయన్నమాట ఇవి. సో ఇది చిక్కుడుకాయల చెట్టు. చూడండి డ్రాగన్ చెట్టు. డ్రాగన్ ఫ్రూట్ ఆల్రెడీ ఒకటి కాసిందనమాట. ఇది చాలా డిఫరెంట్గా నాటారు, ఇలా టైర్ లాగా కింద నుంచి అల్లిచ్చారు.
ఏడ కాసింది ఆల్రెడీ? ఏది ఆల్రెడీ వాడు కాసింది?
అప్పుడు కాసింది కదండి.
చాలా కాసింది సీజన్లో. ఇప్పుడు ఆడుంది?
ఓకే, సీజన్లో కాసిందంటండి, సారీ, సీజనల్ ఫ్రూట్ అంట ఇది.
ఆల్రెడీ కాసిన అయిపోయింది చాలా కాసింది.
ఓకే, ఏ సీజన్లో వస్తుందండి?
కుచ్చుకుంటే ముళ్ళు నువ్వు చేతులు ముళ్ళు.
ఏ సీజన్లో వస్తుందండి?
జూన్ జూలై అంట మాన్సూన్ సీజన్. ఇది చూడండి, ఇదేమో అంజీర్, గ్రీన్ గ్రీన్ అంజీర్ వస్తాయి కదండి దీనికి. ఇది కూడా సీజనలా అండి? ఓకే, అంతే అంట, అంతేగా అంతేగా అంటున్నారు మా హస్బెండ్ బ్యాక్గ్రౌండ్లో. యాక్చువల్గా ఇవన్నీ తనే నాటారనమాట. తనకి మా అత్తయ్యకి చాలా ఇంట్రెస్ట్ ఈ ట్రీస్ అన్నీ అంటే. ఇంక ఇవన్నీ ఫ్లవర్స్, ఇవి బంతిపూలు అనమాట. చూడండి, వచ్చేసి హైబిస్కస్ పింక్ కలర్ది అనమాట. చూడండి ఇది కూడా, ఇదైతే స్వామికి మంచిగా పూలు పెట్టుకోవడానికి ఇంట్లో పూజ చేసినప్పుడు అలా బాగా యూజ్ అవుతుంది మాకైతే. చూడండి చాలా వచ్చాయి దీనికి, ఇంకా పైన అలా అంతా ఉన్నాయన్నమాట. అంటే వీటిని మేము ఒక చిన్న బంతిపూలు అంటాము, చిన్న టైప్ ఆఫ్ బంతిపూలు అలాంటివి. ఇగో ఇక్కడంతా అవే అనమాట. ఈ రౌండ్ అంతా అవే వేసారు. వీటి మధ్యలో మళ్ళీ ఎల్లో కలర్ది ఒకటి. ఇవి వచ్చేసి మేమైతే కనకాంబరాలు అని పిలుస్తాం. మీరేమని పిలుస్తారో నాకైతే కమెంట్స్ చేసేయండి. ఇక్కడ ఇవి కూడా. ఇంకా ఇవైతే ఇవి ఒక పెద్ద మందారం పూలు అనమాట. ఇవైతే ప్యూర్ రెడ్ కలర్. ఇవైతే చాలా ఉంటాయి, ఇవి కూడా చాలా వస్తాయి. ఇవి కూడా దేవుడికి అలా పూజ చేసినప్పుడు బాగా యూజ్ అవుతాయి పెట్టుకోవడానికి. చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. కొన్ని అయితే ఎండిపోయాయి కూడా, ఒకటి పువ్వు అయితే. ఇది ఒక సీతాఫలం చెట్టు అనమాట. ఇది చూడండి, ఇప్పుడు బుజ్జిగా ఒక కాయ కూడా వచ్చిందనమాట దీనికి. సో అట్లా ఇది కూడా ఇంకొక సీతాఫలం. చిక్కుడు చెట్టు మొత్తం ఎలా అల్లేసుకుందో, కాయలు కూడా వస్తున్నాయి అన్నమాట. కాయలు కొంచెం పెద్దగానే అయ్యాయి, మధ్య వండుకొని తినేస్తున్నారంట బయట వాళ్ళు. ఇంకా కొంచెం పెద్దవైతే కానీ అందులో సీడ్స్ అవి మనకి బాగా టేస్ట్గా అనిపిస్తాయి అన్నమాట ఎప్పుడైనా చిక్కుడుకాయలు. మిరపకాయల చెట్టు, ఇది కూడా బుజ్జి బుజ్జిగా మిరపకాయలు వస్తుంది. అన్నీ బాగా దాక్కొని దాక్కొని పెరుగుతున్నాయి అన్నమాట ఆకుల చాటున. ఇగోండి మిరపకాయలు, బుజ్జి మిరపకాయలు. ఇదొక షో పీస్ సెట్ లాగా అనమాట. ఇవన్నీ ఫ్లవర్స్, ఈ బంతి పూలు అన్నమాట. దీనిలోనే కలర్స్ వచ్చేసినాయి. ఇది చూసారా పాలకూర, చూసారా ఎంత పెద్దగా ఎలా అయిందో.
చూడండి మనీ ప్లాంట్ ఇలా అల్లిస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇక్కడ వరకు వచ్చింది ఇది మనీ ప్లాంట్. ఇంక ఇదైతే దానిమ్మ చెట్టు, ఇది గులాబీ, ఒకటి పింక్ నైస్గా ఉంది కదా. ఇవన్నీ కూడా ఫ్లవర్స్, different types of చామంతి అనమాట. ఇవి వైట్, ఎల్లో. చూసారా చిక్కుడు చెట్టు మొత్తం ఎలా కవర్ చేసేసిందో అన్నిటినీ ఫుల్గా అల్లుకుందనమాట ఈ చిక్కుడుకాయల చెట్టు. ఇట్లా ఈ ట్రీస్ అన్నీ అయితే ప్రజెంట్ చేస్తున్నారనమాట.
సో ఇదన్నమాట ఈ ట్రీస్ వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.